Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో మీల్మేకర్ చపాతీ రోల్ అండి. చాలా చాలా బాగుంటుంది. వీటిని పిల్లలకి లంచ్ బాక్స్గా అయినా లేదా ఈవినింగ్ పూట స్నాక్గా అయినా కూడా చాలా టేస్టీగా చాలా తక్కువ టైంలో చేసుకుని పెట్టేసేయచ్చు. ఇప్పుడు ఇంకా మీల్మేకర్ చపాతీ రోల్ని ఇంట్లో ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ మీద వాటర్ పెట్టుకుని వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇందులోకి మీల్ మేకర్ ఒక కప్పు వేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. అండ్ అలానే వన్ టీ స్పూన్ షుగర్ని అలానే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి ఈ గోధుమ పిండిని. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ బాగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదేలాగా కలిపేసుకుని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇందాక మనం ఉడికించుకుని తీసుకున్న మీల్ మేకర్లోంచి వాటర్ అన్నీ కూడా వంపేసిన తర్వాత ఈ మీల్ మేకర్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వాటర్ అన్నీ కూడా బాగా ప్రెస్ చేసి పిండి ఒక బౌల్లోకి వేసేసుకోండి. తర్వాత ఇందులో టూ స్పూన్స్ కారం అండ్ అలానే టూ స్పూన్స్ టమాటో కెచప్ కానీ లేదా టమాటో సాస్ని వేసుకోండి. అండ్ అలానే మీకు ఇష్టమైతే ఇందులో టూ స్పూన్స్ రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసుకోండి. అండ్ అలానే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి బాగా ఒత్తేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసేసుకుని నార్మల్గా మనం చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో అదేవిధంగా చపాతీస్ని చేసుకుని స్టవ్ మీద చపాతీ ప్యాన్ పెట్టి రెండు వైపులా కూడా నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ రెండు వైపులా వేసుకుంటూ ఇలా మనం ఒత్తుకున్న చపాతీస్ అన్నింటినీ కూడా రెండు వైపులా కాల్చుకుంటూ వీటిని పక్కకు తీసేసుకోవాలండి. ఇదే విధంగా అన్నిటినీ కాల్చుకోండి. వీటిని ఒక హాట్ బాక్స్లో కానీ పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నట్లయితే కనుక మనం రోల్ చేసుకునేటప్పుడు వేడిగా తినటానికి బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలానే సన్నగా తరిగిన పచ్చిమిర్చీలను కూడా వేసి ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అలానే క్యాప్సికము, క్యారెట్ అలానే క్యాబేజ్ కూడా వేసుకుని ఓ టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అలానే వన్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా వేసుకుని ఇంకో రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ సోయా సాస్ని కూడా వేసుకుందామండి. అండ్ అలానే నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్లో వాటర్ వేసి బాగా కలిపిన తర్వాత వేసేసుకోండి. ఇప్పుడు రెండు లేదా మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోకి ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం మీల్ మేకర్ని కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని అన్నింటినీ కూడా వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకుని వీటిలన్నింటినీ ఇంకోసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి. మనం చివరిగా ఓ అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకుని పక్కకు తీసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ కలుపుకుని పక్కకు తీసేసుకోవటమే. అంతే అండి, మనకి మీల్ మేకర్ చపాతీ రోల్ రెడీ అయిపోయింది. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలానే మన ఛానల్లో ఉన్న స్నాక్ రెసిపీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.